Hi friends, welcome to Venkat don. ఇది మా శబరిమల యాత్రలోని ఒక పుణ్యక్షేత్రము పళని మలై. ఇక్కడ దర్శనానికి వచ్చాము మేము. ఈ పళని మలైలో చాలా క్రౌడ్గా ఉంది. ఈ విషయం తెలియక ఈరోజే వచ్చాము మేము. ఈరోజు సండే. ఈ సండే రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు ఇంకా ఏవో ఉన్నాయంట. ఇక్కడ వీళ్ళకి ఈరోజు మంచి పర్వదినం అంట. అది తెలియక మేము వచ్చాము. చాలా విపరీతమైన క్యూ ఉంది. చూస్తున్నారు కదా ఎంత క్యూ ఉందో. మేము మార్నింగు 8 o'clockకి క్యూలోకి ఎంటర్ అయ్యాము. మాకు మాత్రము ఈ క్యూలో 12 గంటల వరకు క్యూలోనే ఉన్నాము. జనాభా మాత్రం చాలా ఫుల్ క్రౌడ్గా ఉంది. మెట్లు మాత్రము ఎక్కాలంటే చాలా కష్టంగా ఉన్నాయి. మెట్లు చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి ఇక్కడ. ఆయాసం ఉన్నోళ్ళు మాత్రము ఇక్కడ రోప్ సిస్టమ్ ఉంటుంది. రోప్ మీద కానీ ట్రైన్ కూడా ఉంటుంది. అది కానీ ఎక్కి పైకి వెళ్ళొచ్చు. అది మార్నింగ్ 8 o'clockకి ఓపెన్ చేస్తారు. ఆ రోప్లో కానీ వెళ్తే పైకి వెళ్ళిపోవచ్చు. పైన 20 రూపీస్ టికెట్ ఉన్నాయి, ఫ్రీ దర్శనం ఉంది, 200 రూపీస్ ఉంది, 1000 రూపీస్ VIP దర్శనం ఉంది. మేము 200 రూపీస్ దర్శనం తీసుకుంటేనే 5 అవర్స్ పట్టింది మాకు. ఇంకా 20 రూపీస్ వాళ్ళకి వాళ్ళందరికీ 6 అవర్స్ 7 అవర్స్ పడుతుంది. ఫ్రీ దర్శనం అంటే చెప్పలేము టైము ఎంత అవుతుందో. దర్శనానికి కూడా త్వరగా క్యూలోకి వచ్చిన వాళ్ళు మాత్రమే లోపలికి పోనిస్తున్నారు. క్రౌడ్ తగ్గిన దాకా కిందే ఉంచుతున్నారు, మెట్లు కూడా ఎక్కనివ్వడం లేదు. ఇక్కడ ప్రసాదాలు కూడా పైన అమ్ముతున్నారు, కింద అమ్ముతున్నారు. పైన 45 రూపీస్ ప్రసాదం డబ్బా, 40 రూపీస్ ప్రసాదం డబ్బా రెండు అమ్ముతున్నారు. కింద మాత్రం సేమ్ రేట్లే, కానీ సాధ్యమైనంత వరకు అందరూ కొండ మీదే కొనుక్కుంటున్నారు. కొండ మీద నుంచి కొనుక్కొని కిందకి మోసుకోవడం కొంచెం కష్టంగా ఉన్నా కూడా దేవుని ప్రసాదం కాబట్టి కొండ మీదే కొనుక్కుంటే బాగుంటుందని కొనుక్కుంటున్నారు. ఇక్కడ అరవణ ప్రసాదాన్ని ప్రసాదంగా ఇస్తున్నారు. క్యూ లైన్ చూడండి ఎంత దూరం ఉన్నదో. ఒక 3 రౌండ్స్ తిప్పేస్తుంది గుడి చుట్టూ క్యూ మాత్రం.
ఇక్కడ ఎక్కువ మంది సోలం నాలుకకు గుచ్చుకొని ఈ కావిళ్ళు ఇలా మోసుకుంటూ తిరుగుతున్నారు. అది వాళ్ళ మొక్కుబడంట. ఎక్కువగా ఇలాంటి వాళ్ళే ఉన్నారు ఇక్కడ. ఈరోజు ఏదో పర్వదినం అంట. ఏ పర్వదినమో నాకు తెలియదు. సండే చాలా ముఖ్యమైన రోజు అంట ఈరోజు. అందువల్ల మొత్తము లోకల్ పీపుల్ ఎక్కువ ఉన్నారు. లోకల్ పీపుల్ అంతా దర్శనానికి రావడం వల్ల చాలా ఇబ్బంది అయిపోయింది ఇక్కడ. నేను 5 ఇయర్స్ నుంచి వస్తున్నాను, ఎప్పుడు ఇంత క్రౌడ్ లేదు. ఇప్పుడు కూడా మాతో వచ్చినటువంటి మా అయ్యప్ప బృందంలోని వాళ్ళందరికీ దర్శనం అందలేదు ఇక్కడ. మా కొంతమందికి మాత్రమే దర్శనం అయింది. మా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.